భద్రాచలం మార్గంలో ప్రయాణించే వాహనదారులు ఎదుర్కొంటున్న సమస్యకు ఒక చిన్న సంఘం పెద్ద ఉదాహరణగా నిలిచింది. అల్లూరి సీతారామరాజు జిల్లా, ఎటపాక మండలం గుండాల కాలనీ నుంచి భద్రాచలం వైపు వెళ్తున్న రహదారి పూర్తిగా దెబ్బతిన్న సంగతి తెలిసిందే. ప్రతిరోజూ ప్రయాణించే ఆటో డ్రైవర్లు, టూవీలర్ వాహనదారులు ఇబ్బందులు పడుతుండగా… ఈ సమస్యను ఆటో జేఏసీ అధ్యక్షుడు శంకరన్నా దృష్టికి తీసుకెళ్లారు. వెంటనే స్పందించిన శంకరన్న ఆటో యూనియన్ సభ్యుల సహకారంతో స్వయంగా రోడ్డుపై ఉన్న గుంటలను పూడ్చే పనిలో దిగారు. కొన్ని రోజుల క్రితం రోడ్ ఇరువైపులా ఉన్న చెట్లను తొలగించిన ఈ బృందం ఇప్పుడు మరల ప్రజా సేవలో ముందుండి రహదారిని సరిచేశారు. ఈ కార్యక్రమంలో జేఏసీ సెక్రటరీ కాకాని సురేష్, సభ్యులు కొత్తపల్లి నాగేంద్ర, రాము, చంటి, రఘు, దుర్గ ప్రసాద్, సాత్విక్, గుండాల కాలనీ యూత్ మైసాక్షి రాకేష్, గంట అఖిల్, కొత్తపల్లి వెంకట్, సుదర్శన్ పాల్గొన్నారు. ప్రభుత్వం స్పందించకపోయినా ప్రజలే ముందుకొచ్చి రహదారిని సరిచేయడం స్వయంకృషికి నిదర్శనం అవుతోంది అని గ్రామస్తుల నుండి అభినందనలు అందుకున్నారు.